అందరికీ నమస్తే. కొమ్మూరి సాంబశివరావు గారి మరొక మంచి suspense thriller detective నవల శీర్షిక చావు కేక ఎనిమిదవ భాగం. తాళం చెవులు గుత్తి తీసుకుని ఇనపెట్టె తెరిచింది. యుగంధర్ ఇనపెట్టె దగ్గరికి వెళ్ళాడు. మీరే చూడండి అన్నది లక్ష్మీదేవి. యుగంధర్ ఇనపెట్టెలో ఉన్న అట్టపెట్టెలు ఒక్కొక్కటి బయటకు తీసి పక్కన ఉన్న బల్ల మీద పెట్టాడు. లక్ష్మీదేవి గారు, ఇవేనా ఇంకా ఏమైనా ఉన్నాయా? ఇవన్నీ నా నగలు, క్రింద అరల్లో పిల్లల నగలున్నాయి అంటూ ఇంకో తాళం చెవి తీసి ఇనపెట్టెలో ఉన్న క్రింద అర తెరిచింది. అందులో ఇంకా కొన్ని అట్టపెట్టెలు ఉన్నాయి. యుగంధర్ వాటిని బయటకు తీసి బల్ల మీద పెట్టాడు. అవి రంగురంగుల పెట్టెలు, చిన్నవి పెద్దవి ఉన్నాయి. ఉంగరాలు, దండలు, నెక్లెస్లు, గాజులు, వాచీలు, దుద్దులు, లోలాకులు ఆ పెట్టెలో ముఖమల్ గుడ్డ మీద మెరుస్తున్నాయి. యుగంధర్ ఒక నెక్లెస్ను చేతుల్లోనికి తీసుకుని, లక్ష్మీదేవి గారు, దీని ఖరీదంతా అని అడిగాడు. అదా మూడు వేల రెండు వందలు అని చెప్పింది లక్ష్మీదేవి. అబ్బా, ఇవి రవ్వలా? మీరే కొన్నారా? అవునండి, నూర్మల్స్లో నేనే కొన్నాను. అయితే మీకు బంగారము, రవ్వలు నాణ్యం చేయటం బాగా తెలిసి ఉండాలి కదూ? లక్ష్మీదేవి నవ్వింది. నాకేం అంతగా తెలియదు, అందంగా కనబడ్డ నగలు కొనేస్తాను అన్నది. అయితే మంచి బంగారమో కాదో, రవ్వలు మంచివో కావో మీకు ఎట్లా తెలుస్తుంది? తెలిసిన వాళ్ళని ఎవరైనా మీతో తీసుకువెళతారా? లేదండి, నేనే వెళతాను. వస్తే పిల్లలు నాతో కూడా వస్తారు అంతే. షాపు వాళ్ళు మోసం చేస్తారనే భయం లేదు నాకు. నూర్మల్స్ పేరు ప్రఖ్యాతి ఉన్న షాపు, అన్ని నగలు అక్కడే కొంటాను నేను అన్నది లక్ష్మీదేవి. యుగంధర్ తల ఊపి, అవును, నూర్మల్స్ వారు మోసం చెయ్యరు, చాలా పెద్ద కంపెనీ అని ఒక్కొక్క నగని పరీక్షించసాగాడు. జేబులోంచి ఒక భూతాద్దం తీసి దాంతో రవ్వలని చూశాడు. పది పదిహేను నిమిషాలు అన్ని నగలను పరీక్షించి ఇక దాచేయండి అని చెప్పాడు. లక్ష్మీదేవి ఆ నగల పెట్టెలను మళ్ళీ ఇనపెట్టెలో పెడుతూ, మీరు అనవసరంగా అనుమానపడ్డారు, నా నగలన్నీ ఎట్లా ఉన్నవి అట్లాగే ఉన్నాయి అన్నది. మంచిదేగా, ఈ మధ్య మీరు నగలేమీ కొనలేదా అడిగాడు యుగంధర్. లేదు. సరే ఇక వస్తాం అంటూ యుగంధరు, ఇన్స్పెక్టరు గదిలో నుంచి బయటకు వచ్చారు. యుగంధర్, అసలే అంతు చిక్కకుండా ఉన్న ఈ కేసు నాకు మరింత గందరగోళం అవుతుంది. ఆ నగలకి ఈ హత్యకి సంబంధం ఉందా? అడిగాడు ఇన్స్పెక్టర్ నడవాలోనికి వెళ్ళగానే. అవును, ఉంది. ఏమిటది? యుగంధర్ కాస్త వంగి ఇన్స్పెక్టర్ చెవి దగ్గర నోరు పెట్టి రహస్యంగా, అవన్నీ ఇమిటేషన్ నగలు, గోల్డ్ కవరింగ్ చేయబడ్డాయి, అన్నీ రంగూన్ డైమండ్స్ అన్నాడు. ఇన్స్పెక్టర్ ఆశ్చర్యంతో యుగంధర్ని చూసి, అయితే అన్నాడు. నవర్సు బంగారం మంచి రవ్వలు అయితే వాటి ఖరీదు ఒక లక్ష రూపాయల వరకు ఉంటుంది. కానీ ఈ నకలు నగల ఖరీదు ఏడు ఎనిమిది వందల కన్నా ఎక్కువ చేయవు అన్నాడు యుగంధర్. అయితే లక్ష్మీదేవి అబద్ధం చెప్పిందన్నమాట. ఆ నగలు నూర్మల్స్లో కొనటం నిజం కాదు అన్నాడు స్వరాజ్యరావు. యుగంధర్ తల తిప్పాడు. నూర్మల్స్లో లక్ష్మీదేవి నగలు కొన్న మాట అబద్ధం కాదు. ఓ అట్టపెట్టెలో లక్ష్మీదేవి పేరు ఉంది. కానీ ఆ నగలు ఇప్పుడు ఇనపెట్టెలో లేవు. సరిగ్గా వాటికి నకళ్ళు మాయ బంగారంతోనూ రంగూను రవ్వలతోనూ చేయించి ఇనపెట్టెలో పెట్టారు ఎవరో అన్నాడు యుగంధర్. ఇంతకీ దీనికి హత్యలకి సంబంధమేమిటో చెప్పారు కాదు అన్నాడు ఇన్స్పెక్టర్. క్షమించండి ఇన్స్పెక్టర్, నాకు కొన్ని అనుమానాలు కలిగాయి. ఆ అనుమానాలు నిర్ధారణ అయ్యేంత వరకు మీకేమీ చెప్పలేను. రేపటి వరకు గడువు ఇవ్వండి. హత్య చేసిన మనిషిని తప్పకుండా పట్టుకుంటాను అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ యుగంధర్ని తీక్షణంగా చూస్తూ, అంత రహస్యం దేనికి? ఈలోపుగా ఇంకొక హత్య జరిగితే అన్నాడు. జరగదు. నా అనుమానం సరైనదే అయితే ఈ రాత్రి మీనాను హత్య చేయటానికి ప్రయత్నం జరుగుతుంది. నేను, రాజు నీడలా అనుక్షణము మీనాను కనిపెట్టి ఉంటాము అన్నాడు యుగంధర్. అన్నట్లు రాజేడి కనిపించటం లేదే అన్నాడు ఇన్స్పెక్టర్. రాజుని ఒక చిన్న పని మీద ఊళ్ళోనికి పంపించాను అని చెప్పాడు యుగంధర్. మధ్యాహ్న భోజనాలకు అందరూ భోజనాల గదిలోనికి చేరారు. ఎవరికీ ఆకలి లేదు. ప్రభు వచ్చి యుగంధర్ని రాజుని కూడా భోజనానికి రమ్మని పిలుచుకుని వెళ్ళాడు. అందరూ విస్తళ్ల ముందు కూర్చుని మొక్కుబడి తీర్చుకుంటున్నట్లుగా తిన్నారు. ఎవరూ మాట్లాడటం లేదు. ఎవరి మొహం మీద నవ్వులేదు. ఆ రోజు ఆదిశేషయ్య ఆఫీస్కి వెళ్ళలేదు. ప్రకాష్ కూడా వెళ్ళలేదు. భోజనాలు పూర్తయ్యాక మగవాళ్ళు హాల్లోనికి వచ్చారు. ఆడవాళ్ళు భోజనాల గది పక్కనున్న వసారాలోనికి వెళ్ళారు. రఘునాథ్ ఆదిశేషయ్య దగ్గరికి వెళ్ళి, మీతో ఒక నిమిషం మాట్లాడాలి అన్నాడు. ఆదిశేషయ్య రఘునాథ్ని ఎగాదిగా చూసి, ఏం మాట్లాడాలి అని అడిగాడు.
ఆంతరంగిక విషయం, ఒకసారి అట్లా తోటలోనికి రండి అన్నాడు. ఆదిశేషయ్య ఇష్టం లేకుండానే రఘుతో తోటలోనికి వెళ్ళాడు. ఐదు నిమిషాల్లో ఇద్దరూ మళ్ళీ ఇంట్లోనికి వస్తున్నారు. వచ్చేటప్పుడు కూడా ఆదిశేషయ్య మాట్లాడుతూనే ఉన్నాడు. దేనికైనా సమయాసమయాలు ఉంటాయి. ఈ ఇంట్లో ఇప్పటికెవరో రెండు నిండు ప్రాణాలు తీసేశారు. ఆ మనిషి ఇంకా దొరకలేదు. ఇల్లంతా పోలీసులతో గోలగా ఉంది. ఈ సమయంలోనా నువ్వు పెళ్లి విషయం మాట్లాడటం అంటూ హాల్లోనికి వస్తున్నాడు ఆదిశేషయ్య. రఘునాథ్ మొహం కందగడ్డయింది. కోపము, సిగ్గు అతని మొహం మీద స్పష్టంగా కనబడుతున్నాయి. ఇంటి పరిస్థితి ఇంత భయంకరంగా ఉంది కనుకే ఇప్పుడు ఈ విషయం ప్రస్తావించాను. కమల ఈ ఇంట్లో ఇంకొక రోజు కూడా ఉండటం నాకు ఇష్టం లేదు. ఇప్పటికే ఒకసారి ఆమెను చంపటానికి ప్రయత్నం జరిగింది అన్నాడు రఘునాథ్. ఇద్దరూ ఇట్లా మాట్లాడుకుంటూ హాల్లోనికి వచ్చారు. హాల్లో యుగంధరు, రాజు ఉన్న విషయం మర్చిపోయి బిగ్గరగా మాట్లాడుతున్నారు. వసారాలో కూర్చున్న ఆడవాళ్లు కూడా వీళ్ళు మాట్లాడడం వినిపించింది. హత్యను గురించి ఏదో మాట్లాడుకుంటున్నారని వాళ్ళు కూడా హాల్లోనికి వచ్చారు. అవును, కమల మీద హత్యా ప్రయత్నం జరిగిన మాట నిజమే. అయితే పెళ్లికి అప్పగింతలకు ఇదా సమయం అన్నాడు ఆదిశేషయ్య. కాదా మరి? ఈ ఇంట్లో పిచ్చివాడో దెయ్యం పట్టినవాడో ఎవరో హంతకుడు యథేచ్ఛగా తిరుగుతున్నాడు. ఏ నిమిషాన ఎవరికి మూడుతుందో తెలియదు. ప్రాణాల మీద ఆశ ఉన్నవాళ్ళెవరూ ఇంకొక ఘడియ కూడా ఈ ఇంట్లో ఉండకూడదు అన్నాడు రఘునాథ్. ఓహో, అయితే జాగ్రత్తపడు, నీ సంగతి నువ్వు చూసుకో, ఎవరూ నిన్ను ఇక్కడ ఉండమనలేదు అన్నాడు ఆదిశేషయ్య కోపంగా. నా విషయం కాదు, నాకు భయంగా ఉంది, కమల విషయం. లక్ష్మీదేవి వచ్చి భర్త పక్కన నిలుచున్నది. భార్యను చూసి ఆదిశేషయ్య, రఘు కమలను పెళ్లి చేసుకుంటాడట, కమల కూడా ఒప్పుకుందట అన్నాడు. మంచిది అన్నది లక్ష్మీదేవి. వెంటనే పెళ్లి చేసుకుని కమలను తనతో తీసుకువెళతాడట అన్నాడు ఆదిశేషయ్య మళ్ళీ. లక్ష్మీదేవి రఘు వైపు అదో విధంగా చూసి, అవునా నాయనా అంది. అవునండి అన్నాడు రఘు. తప్పు, ఇదా సమయం అన్నది లక్ష్మీదేవి. ఇందులో తప్పేముంది అన్నాడు రఘు చిరాగ్గా. అక్కయ్య పోయినందుకు ఇంట్లో మేమంతా దుఃఖంలో మునిగి ఉండగా ఇప్పుడు నువ్వు పెళ్లి విషయం మాట్లాడవచ్చా? తప్పు కాదు అన్నది లక్ష్మీదేవి. అవును, సామాన్య పరిస్థితుల్లో ఇలాంటి సమయంలో పెళ్లి విషయం మాట్లాడడం చాలా పెద్ద తప్పు. కానీ ఇది సామాన్య పరిస్థితి కాదుగా అన్నాడు రఘు.
అంటే? అడిగింది లక్ష్మీదేవి. ఇందాకటి నుంచి అదే చెబుతున్నాను. కమలని చంపటానికి మొన్న ఒకసారి ప్రయత్నం జరిగింది. అది ఫలించకపోవటం మన అదృష్టం. ఇంకోసారి ఆ అదృష్టం ఉంటుందని నిశ్చయమేమిటి? కమల ఈ ఇంట్లో ఉండటం మంచిది కాదు. నాతో తీసుకువెళతాను అన్నాడు. లక్ష్మీదేవి రఘుని కోపంగా చూసింది. కని పెంచి పెద్దదాన్ని చేసిన నాకంటే కమల మీద నీకు ఎక్కువ ఆపేక్ష ఉందా రఘు? అందుకే మీకు చెబుతున్నాను, మీరైనా అర్థం చేసుకుంటారని నా ఆశ. రఘు, ఇంట్లో వాళ్లలోనే ఎవరో ఒకరు హంతకుడై ఉండాలని పోలీసులు అంటున్నారని నీకు తెలియదా అన్నాడు ఆదిశేషయ్య. రఘు తల ఊపాడు. ఆదిశేషయ్య ఇంకా ఏమో చెప్పబోయాడు. ఇంతలో మీనా, నాన్న, ఆ హంతకుడు అతనే అయి ఉండవచ్చుగా, ఎవరికి తెలుసు అని అరిచింది. మీనా అని కమల మీనను హెచ్చరించింది. రఘు మొహం పాలిపోయింది. మీనా వైపు చూడను కూడా చూడలేదు. క్షమించండి, ఆదుర్దా కొద్దీ మాట్లాడాను అని చరచరా నడుస్తూ తోటలోనికి వెళ్ళిపోయాడు రఘు. అందరూ మీనా వైపు తిరిగారు. కానీ మీనా ఇక అక్కడ ఉండలేక తన గదిలోనికి పరిగెత్తి వెళ్ళిపోయింది. హాల్లో ఉన్న వాళ్ళంతా ఒకరినొకరు చూసుకున్నారు. ఎవరికి ఏం మాట్లాడాలో తోచలేదు. నోరు తెరిస్తే తమకు తెలియకుండా ఎవరిని ఏమంటామో అని అందరికీ భయం. మాట్లాడకుండా అందరూ వారి వారి గదుల్లోనికి వెళ్ళిపోయారు. త్యాగరాయ నగరం జనసమ్మర్దం ఎక్కువగా ఉండే పేట కాదు. రాత్రి తొమ్మిది గంటలకల్లా వీధులు చాలా వరకు నిర్మానుష్యంగా ఉంటాయి. బళ్ళు కార్లు కూడా ఎక్కువ పోతుండవు. వీధుల్లో దీపాలు అంత ప్రకాశవంతంగా ఉండవు. రాత్రి పది గంటలు కాకమునుపే ఆదిశేషయ్య ఇంట్లో అందరూ ఎవరి గదుల్లోనికి వెళ్ళి వాళ్ళు తలుపులు గడియ పెట్టుకున్నారు. యుగంధరు రాజు ఇల్లంతా తిరిగి తలుపులు కిటికీలు సరిగ్గా గడియలు పెట్టి ఉన్నాయో లేదో చూసి మేడ మీదకి వెళ్లారు. రాజు, మనం ఇద్దరం నిద్రపోకూడదు. హత్య చేయబోతుండగా హంతకుణ్ణి ఈ రాత్రి పట్టుకోగలననుకుంటున్నాను అన్నాడు యుగంధర్. హంతకుడెవరో మీకు తెలుసా? అడిగాడు రాజు. తెలుసుననే అనుకుంటున్నాను అన్నాడు యుగంధర్. గదిలో దీపం ఆర్పేసి రబ్బరు చెప్పులు తొడుక్కుని జేబులో టార్చ్ లైట్లు పెట్టుకుని ఇద్దరూ నడవాలోనికి వచ్చారు. రెండు గదులు దాటి మూడో గది తలుపు దగ్గర చప్పుడు చేయకుండా నిలబడ్డారు. ఒక గంట గడిచింది. రాజు రేడియం చేతి గడియారంలో గంట చూసుకున్నాడు. పన్నెండు గంటలయ్యింది. ఏం జరుగుతుందని మీ అభిప్రాయం? అడిగాడు రాజు నెమ్మదిగా. మీనాను హత్య చేయటానికి హంతకుడు వస్తాడనుకుంటున్నాను అన్నాడు యుగంధర్.
ఎక్కడా ఏ చప్పుడు లేదు. అందరూ గాఢంగా నిద్రపోతున్నారు. అంతా నిశ్శబ్దం. యుగంధరు, రాజు మాత్రం చీకట్లోనికే చూస్తూ కూర్చున్నారు. ఇంకో గంట గడిచింది. రాత్రి ఒంటి గంట అయింది. రాజు, యుగంధరు ఎక్కడైనా ఏదైనా శబ్దం అవుతుందా అని చెవులు రిక్కించుకుని కూర్చున్నారు. ఎక్కడో టకటకమని చప్పుడైంది. ఊపిరి బిగబెట్టినట్లు వింటున్నారు. తలుపు తెరిచినట్లు కీచుమని శబ్దమైంది. యుగంధరు, రాజు లేచి తలుపుకు కొంచెం దూరంగా జరిగి గోడకు ఆనుకుని నిలబడ్డారు. ఐదు నిమిషాలు ఏ చప్పుడు వినబడలేదు. అంతా నిశ్శబ్దం. ధబీమని చప్పుడైంది ఉన్నట్టుండి. ఒక్క పొలికేక వినబడ్డది. యుగంధరు, రాజు ఒక్క పరుగు తీశారు. జేబులోంచి టార్చ్ లైట్లు తీసి వెలిగించారు. ఆ పొలికేకకు కొందరు నిద్రలేచారు. కొందరు యుగంధరు, రాజు పరిగెడుతున్న అడుగుల చప్పుడికి మేల్కొన్నారు. గదుల తలుపులు తెరుచుకుంటున్నాయి. ఏమిటి? ఎవరు? ఏం జరిగింది అంటూ అందరూ నడవాలోనికి వచ్చారు. కొందరు యుగంధర్ వెనకాల పరిగెత్తారు. యుగంధర్ ఆదిశేషయ్య గది ముందు ఆగిపోయాడు. దీపం వెలిగించరాజు అన్నాడు. టార్చి వెలుగులో నేల మీద ఎవరో పడి ఉన్న దృశ్యం కనిపించింది. పక్కనే కళ్ళు చెదిరే ఎర్రని రక్తపు మడుగు. ఎవరు దగ్గరికి రాకండి అని కేక వేశాడు యుగంధర్. వంగి ఆ పడి ఉన్న మొహం మీద టార్చ్ లైట్ వేశాడు. అది ఆదిశేషయ్య. ఎలక్ట్రిక్ దీపం వెలిగించాడు రాజు. ఆదిశేషయ్య తన గది ముందు నేల మీద పడి ఉన్నాడు. వీపు వెనక నుంచి రక్తం ప్రవహిస్తోంది. నేల మీద సన్నని కాల్వగా పారుతోంది. నాన్నా, నాన్నా అంటూ కమల, మీనా, సరోజ ముందుకు రాబోయారు. రాజు చేతులు అడ్డం పెట్టి వాళ్ళని ఆపాడు. యుగంధర్ ఆదిశేషయ్య నాడి పరీక్షించాడు. ప్రమాదమేమీ లేదు, భయపడకండి అన్నాడు. లక్ష్మీదేవి వెక్కి వెక్కి ఏడుస్తోంది. స్పృహ తప్పిపోయింది అంతే అంటూ యుగంధర్ ఆదిశేషయ్య శరీరాన్ని పక్కకి కుదిపి చూశాడు. వీపంతా రక్తమయం. వీపు మీద గాయం లేదు. భుజం కింద చేతి మీద ఉంది గాయం. ఆ గాయంలోంచి రక్తం కారుతోంది. పక్కన ఒక చిన్న కత్తి పడి ఉంది. ఇంట్లో బ్యాండేజీ గుడ్డ, దూది ఏమైనా ఉన్నాయా అడిగాడు యుగంధర్. ఉన్నాయి, తీసుకొస్తాను అంటూ ప్రభు పరిగెత్తాడు. పొటాషియం పర్మాంగనేట్ ఉంటే అది కూడా తీసుకునిరా అని కేక వేశాడు యుగంధర్. ఓ కప్పు వేడి కాఫీ కానీ ఓవల్టీన్ కానీ తీసుకురండి, రక్తం చాలా పోయింది అన్నాడు మళ్ళీ. నిమిషంలో దూది, బ్యాండేజ్ గుడ్డ తీసుకుని ప్రభు వచ్చాడు. యుగంధర్ ఆదిశేషయ్య గాయం తుడిచి కట్టుకట్టాడు. అంతలో వంటవాడు ఓ కప్పులో వేడి కాఫీ తీసుకుని వచ్చాడు. స్పూన్తో కొంచెం కొంచెం నోట్లో పోయండి అన్నాడు యుగంధర్ ఆడవాళ్ల వైపు చూసి.
కమల, మీనా వచ్చి వంటవాడి చేతిలోంచి కప్పు తీసుకుని నేల మీద పడి ఉన్న ఆదిశేషయ్య దగ్గరికి వెళ్లారు. యుగంధర్ కళ్ళు చిట్లించి కనుబొమ్మలు ముడిచి పెదములు కొరుక్కుంటూ దీర్ఘంగా ఆలోచించసాగాడు. ఒకసారి అందర్నీ తేరుపారా చూసి రాజుని తనతో రమ్మని సైగ చేశాడు. యుగంధర్ గబగబా రఘు గది దగ్గరికి వెళ్ళాడు. టార్చి వెలిగించి పట్టుకుని రాజుని ద్వీపం స్విచ్ వేయమన్నాడు. నడవాలో ఉన్న ద్వీపం స్విచ్ వేశాడు రాజు. యుగంధర్ రఘు గదివైపు తిరిగాడు. లోపలికి వెళ్ళటానికి వీలు లేకుండా తలుపు దగ్గర రఘు నేల మీద అడ్డంగా పడి ఉన్నాడు. అతని ఛాతీ మీద నుంచి రక్తం కారి చుట్టూ ఎర్రని రక్తపు మడుగు తయారైంది. యుగంధర్ వంగి రఘు నాడిని చూశాడు. లాభం లేదు, ప్రాణం పోయింది. కత్తి సరిగ్గా గుండెల్లోనే గుచ్చుకుంది. కత్తి దిగబడిన మరుక్షణం ప్రాణాలు విడిచాడు అన్నాడు యుగంధర్. యుగంధర్ కళ్ళు నిప్పులు చెరుగుతున్నాయి. పెదములు బిగించి కళ్ళు చిట్లించి శవాన్ని చూస్తూ నిలబడ్డాడు. సార్, ఈ హంతకుడికి ఎంత ధైర్యం! మనం ఈ ఇంట్లో ఉండగానే మూడు హత్యలు చేశాడు అన్నాడు రాజు. నువ్వు వెళ్ళి ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసిరా అని చెప్పాడు యుగంధర్. రాజు రెండు నిమిషాల్లో తిరిగి వచ్చి ఇన్స్పెక్టర్ వస్తున్నాడు అని చెప్పాడు. నువ్విక్కడే కాపలాగా ఉండు అంటూ యుగంధర్ ఆదిశేషయ్య పడి ఉన్న చోటికి వెళ్ళాడు. ఆదిశేషయ్య అప్పుడే కళ్ళు తెరుస్తున్నాడు. చుట్టూ నిలబడి ఉన్నవారిని ఏమిటి, ఏం జరిగింది అని అడుగుతున్నాడు హీనస్వరంతో. ఇక భయమేమీ లేదు, చిన్న దెబ్బ తగిలింది అంతే అంటూ యుగంధర్ ఆదిశేషయ్య దగ్గరికి వెళ్ళి నాడి చూశాడు. ఆదిశేషయ్య మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. చాలా నీరసంగా ఉన్నాడు. అందరూ యుగంధర్ని రెప్పవాల్చకుండా చూస్తున్నారు. యుగంధర్ గొప్ప డిటెక్టివ్ అంటారే, అతని తెలివి ఏమైంది? ప్రజ్ఞ ఏమైంది? కళ్ల ముందు వరుసగా హత్యలు జరుగుతూ ఉంటే ఏమీ చేయలేకపోయాడేం అనుకుంటున్నారు. ప్రభుకి కూడా యుగంధర్ మీద విశ్వాసం తగ్గిపోయింది. యుగంధర్ని జాలిగా చూశాడు. అంతలో ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు పరివారంతో వచ్చాడు. వచ్చి రావటంతోనే, హలో యుగంధర్, శవం ఎక్కడున్నది అని అడిగాడు. ఇన్స్పెక్టర్ గొంతు విని ఆదిశేషయ్య కళ్ళు తెరిచాడు. సారీ, ఏం జరిగింది అన్నాడు ఇన్స్పెక్టర్ ఆదిశేషయ్యను చూసి. ఆదిశేషయ్య అతి కష్టం మీద లేచి కూర్చున్నాడు. కమల, ప్రభు తండ్రికి సహాయం చేశారు. ఇన్స్పెక్టర్, ఎవరో నన్ను కత్తితో పొడిచారు అన్నాడు ఆదిశేషయ్య. దయచేసి వివరంగా చెప్పండి, ఎలా జరిగింది అడిగాడు ఇన్స్పెక్టర్. ఓ రాత్రివేళ బాత్రూమ్కి వెళ్ళటానికని లేచాను. గది తలుపు తెరిచి నడవాలో అడుగు పెట్టగానే ఎవరో వస్తున్నట్లు అలికిడి అయ్యింది. ఎవరిది అన్నాను. ఆ మనిషి పలకలేదు. ఎవరో నా పక్కగా వస్తున్నట్లు అనిపించి వెనక్కి తిరిగాను. నేను తిరిగేలోపునే ఆ మనిషి నన్ను కత్తితో పొడిచింది.
అందరూ ఆశ్చర్యంతో ఆదిశేషయ్యను చూశారు. పొడిచింది అన్న మాట అందరి చెవుల్లోనే గింగురుమంటున్నది. పొడిచింది అంటున్నారు, ఆడమనిషా? అడిగాడు ఇన్స్పెక్టర్. ఆడమనిషి అనుకుంటున్నాను. సమయానికి వెనక్కి తిరిగాను కాబట్టి ఈ మాత్రంతో పోయింది, లేకపోతే సరిగ్గా వీపులో దిగబడవలసింది అన్నాడు ఆదిశేషయ్య. ఆ మనిషిని మీరు చూడలేదా? లేదు, చీకట్లో ఏమీ కనిపించలేదు. నేను వెనక్కి తిరిగానో లేదో కత్తితో పొడిచింది. చీకట్లో నీడలా ఆకారం మాత్రమే కనిపించింది. అయితే ఆ ఆకారం స్త్రీ అని ఎలా చెప్పగలుగుతున్నారు మీరు? నా వీపులో కత్తి పొడిచినప్పుడు చేతి గాజులు చప్పుడయింది. దాన్ని బట్టి స్త్రీ అనుకున్నాను. స్వరాజ్యరావు నేల మీద చూశాడు. ఆదిశేషయ్య గది తలుపు దగ్గర రెండు గాజు ముక్కలు పడి ఉన్నాయి. వాటిని ఏరి జేబు రుమాల్లో చుట్టుకున్నాడు స్వరాజ్యరావు. ఆదిశేషయ్య వైపు తిరిగి, మిమ్మల్ని పొడిచిన మనిషి పొడుగాటు మనిషా, పొట్ట లావా లేక సన్నమా అని అడిగాడు. ఆదిశేషయ్య ఒక్క క్షణం కళ్ళు మూసుకుని పొడుగు సన్నము అన్నాడు. లక్ష్మీదేవి, కమల, సరోజ, మీనా, ప్రకాష్, ప్రభు అందరూ ఊపిరి బిగబట్టి నిలబడ్డారు. తన తల్లి చెల్లెళ్లలో ఒకరు హంతకులు అన్న ఆలోచన ప్రభు మనసులోనికి రాగానే అతనికి పిచ్చెక్కినట్లయింది. ఇన్స్పెక్టర్, ఒక మాట అన్నాడు యుగంధర్. యుగంధర్ వెనకే ఇన్స్పెక్టర్ వెళ్తున్నాడు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.